నమస్తే రాజశేఖర్ రెడ్డి గారు.
నమస్తే.
నేను చెప్పినట్టుగా అసలు వ్యవసాయ రంగంకి మించి ఆదాయం సమకూరే మార్గం ఇంకొకటి లేదు మిగతా డిపార్ట్మెంట్స్తో పోల్చుకుంటే, మిగతా రంగాలతో పోల్చుకుంటే. అలాంటిది ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని ఎందుకు వద్దనుకుంటున్నారు రైతులు?
యాక్చువల్గా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశాలు చాలా దేశాల్లో వ్యవసాయ రంగమే ముందుంది వీటిని ఆ దేశాలను ముందుకు తీసుకెళ్ళడానికి. కారణం ఏంటంటే భారతదేశం వెనకబడడానికి, ఆ దేశాలు వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందడానికి, అక్కడి రైతులు సొసైటీలో ధనవంతులుగా మరియు మర్యాదస్తులుగా బతకడానికి కారణం ఏంటంటే భారతదేశంలో అవలంబిస్తున్న వ్యవసాయ విధానాలు, మార్కెటింగ్ వ్యవస్థ, ఈ రెండు లోపభూయిష్టంగా ఉండటం వల్లనే రైతు వ్యవసాయం చేస్తున్నప్పటికీ నష్టపోతూనే ఉన్నాడు.
ఉమ్.
ప్రకృతి వైపరీత్యాలకు కొంత నష్టపోయినా రైతు అవలంబించే విధానాలు ఎక్కువ నష్టపరుస్తున్నాయి. దానికి మించి మార్కెటింగ్ వ్యవస్థ, మన దేశంలో నెలకొన్నటువంటి మార్కెటింగ్ వ్యవస్థ వ్యవసాయ రంగాన్ని ఇంకా కుదేలయ్యేలా చేస్తోంది. సో దీనివల్ల చాలామంది రైతులు తాను వ్యవసాయం చేయడానికి కర్మలా భావిస్తాడు. అంతేకాకుండా తన పిల్లలు ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యవసాయం చేయడానికి ఇష్టపడట్లేదు.
ఉమ్.
తను ఏదో రకంగా కష్టపడి అప్పు చేసి ఏదో రకంగా తనను చదివించి వేరే ఉద్యోగానికి పంపించాలని, విదేశాలకు పంపించాలని ఇలా ప్రయత్నిస్తాడు తప్పనిచ్చి తను ఆల్రెడీ పండిస్తున్న వ్యవసాయ భూమిని తన పిల్లలకు అప్పచెప్పి వారితో వ్యవసాయం చేయిద్దాము అన్నది ఎటువంటి పరిస్థితుల్లో రైతు ఆలోచించట్లేదు. దీనికి కారణం తను కష్టాలు అనుభవిస్తున్నాడు కాబట్టి, ఈ సొసైటీలో తనకు విలువ దొరకట్లేదు కాబట్టి, సో తన సంతానాన్ని కూడా వ్యవసాయం వైపు రానివ్వడానికి ఇష్టపడట్లేదు అనమాట.
ఉమ్.
సో ఆ లోపభూయిష్టమైన వ్యవసాయ విధానాలు ఏంటంటే సమాచార లోపం. అంటే మన దేశంలో తొంభై ఎనిమిది శాతం మంది రైతులకి తను వ్యవసాయము కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అనేది తెలియట్లేదు. తనకు తెలిసిందే వ్యవసాయం, లేదా తన పక్కోడికి తెలిసిందే వ్యవసాయం, ఇంతటితోనే ఆగిపోతున్నాడు. అసలు అసలైన వ్యవసాయ విధానం ఏంటి, తను ఎక్కడ తప్పులు చేస్తున్నాడు, ఆ తప్పులు తెలుసుకొని తిరిగి అవి రిపీట్ అవ్వకుండా ఉండడం కోసం ఏం చేయాలి అనేది ఎక్కడ ఎవరు గ్రహించట్లేదన్నమాట.
ఉమ్.
అంతేకాకుండా కష్టపడి కాస్త కూస్త పంట పండించిన తర్వాత దానిని ఎక్కడ అమ్ముకోవాలి, ఎక్కడ సరైన ధర లభిస్తుంది, ఈ ఈ పద్ధతిలో కూడా రైతు నష్టపోతున్నాడు. అంటే రైతు ఎలాంటి పరిస్థితులకు నెట్టబడ్డాడంటే ఎవడైనా వచ్చి, ఒక బ్రోకర్ వచ్చి లేదా ఒక దళారి వచ్చి తన పొలానికో తన ఇంటికో లేదా తన గోదాం దగ్గరకు వచ్చి అతనే వచ్చి తీసుకెళ్ళిపోవాలి, వాళ్ళే రైతు రేటు నిర్ణయించిపోవాలి.
ఉమ్.
అలాంటి పరిస్థితిలో రైతు రైతు నెట్టబడ్డాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆరుగాలం శ్రమించి పెట్టుబడి అప్పు అప్పు చేసి పెట్టుబడి పెట్టి పండించిన పంట ప్రకృతి వైపరీత్యాలకు కొంత నష్టపోయి, తెగుళ్ళ బారిన పడి కొంత నష్టపోయి, ఏదో రకంగా తీసుకున్న పంటని తిరిగి సరైన ధరకు అమ్ముకోలేకపోవడం వల్ల మన దేశంలో వ్యవసాయము అధోగతి పాలైపోతుంది.
హ్మ్.
సో ఈ రెండింటి నుంచి రైతు బయటపడాలి. ఒకటి వ్యవసాయ విధానం, సరైన వ్యవసాయ విధానాన్ని అవలంబించాలి. తర్వాత పండించిన పంటని అధిక ధరకు ఏ మార్కెట్లో ఎక్కడ విక్రయించాలి, తానే స్వయంగా ఒక మార్కెట్ని తను క్రియేట్ చేసుకోగలగాలి.
హ్మ్.
అలా చేస చేసుకోగలిగినప్పుడే రైతు ఖచ్చితంగా లాభాల బారు బారిన నడుస్తాడు. మిగతా దేశాల్లో జరుగుతున్నది అదే. అక్కడ కూడా వ్యవసాయం చేసే రైతుకి విలువ ఉంది. అంటే మన దేశంలోనే ఒక రెండు మూడు ప్రాంతాల్లో ఉన్న రైతుకి మిగతా అన్ని ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తున్న రైతుకి చాలా తేడా ఉంది.
హ్మ్. ఓకే.
సో దీనికి కారణం ఏంటంటే వాళ్ళు అవలంబిస్తున్న వ్యవసాయ విధానాలు, తర్వాత వాళ్ళే స్వయంగా పండించిన పంటని అమ్ముకోవడం. సో పక్క రైతులతో సంబంధం ఉండదు వాళ్ళకి. తను ఏ పంట వేయాలనుకుంటున్నాడు, ఎలాంటి ధర వస్తుంది ఈ పంట వేస్తే, దాన్ని ఎక్కడ అమ్ముకోవాలి అనేది నిర్దేశించుకుంటాడు అనమాట. అందువల్ల వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు, మంచిగా సొసైటీలో గౌరవంతో బతకగలుగుతున్నారు. నేను ఒక తేడా చెప్తాను మీకు. నేను హర్యానాలో ఒక గ్రామంలో నేను ఒక రైతు సదస్సు పెట్టాను.
హ్మ్.
మామూలుగా దేశవ్యాప్తంగా పెడుతూ ఉంటాను నేను రైతు అవగాహన సదస్సులు అని చెప్పేసి. నేను హర్యానాలో పెట్టాను.
ఓకే.
హర్యానాలో ఒక గ్రామంలో పెట్టాను. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోనూ లేదంటే మిగతా రాష్ట్రాల్లోనూ నేను పెట్టినప్పుడు ఐదారు వందల మంది రైతులు వచ్చేవాళ్ళు. వస్తే వాళ్ళు రావడానికి నేనే ఆటోలు పెట్టాలి, లేదంటే వాళ్ళకున్న బైకుల్లో వస్తారు.
హ్మ్.
ఇలా ఇలా జరుగుతుందన్నమాట.
దాని గురించి తెలుసుకునే ఆసక్తి కూడా చూపట్లేదు.
అంటే వీళ్ళు ఆటోలన్నా వేసుకొని వస్తారు, లేదంటే మేమన్నా ఆటోలు ఆర్గనైజ్ చేయాలి లోకల్ డీలర్లో, ఇలా చేయాల్సి ఉంటుంది. నేను హర్యానాలో ఒక మీటింగ్ పెట్టాను. వచ్చింది కేవలం అరవై మంది రైతులు.
హ్మ్.
అరవై మంది అరవై కార్లలో వచ్చారు. అంటే ఆ మీటింగ్ జరిగిన ప్లేస్కి ఆ దారెంబడి మొత్తం ఫార్చునర్లు, ఇన్నోవాలు ఇలా ఆపున్నారనమాట వరుసగా. నేను మీటింగ్ సమయానికి కొంచెం ముందు ముందుగా అలా వెళ్ళాను, స్టార్ట్ చేసే ముందు. వెళ్తే నేను ఏ ప్లేస్కి వెళ్తున్నా నాకే అర్థం కాలేదు.
హ్మ్.
వరుసగా కార్లు ఉన్నాయి,
ఒక బిజినెస్ మీటింగ్‌కెళ్తున్నామా? లేకపోతే రైతుస్తున్నామా?
మొత్తం వరుసగా కార్లు ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని వీళ్ళయ్యాయంట కార్లు, రైతులయ్యి.
హ్మ్.
అంటే మన దేశంలో ఉండే ఒక హర్యానాలో అలాంటి పరిస్థితి అండి. తర్వాత మిగతా రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకు స్వయంగా ఆటోలు మనమే పెట్టి వాళ్ళని పిలుచుకొచ్చి కూర్చోబెట్టి చెప్పడం నాకు చాలా వ్యత్యాసం కనపడింది. అంటే ఇంత వ్యత్యాసం మన దేశంలోనే. అక్కడ నేను ఒక యువ రైతుతో మాట్లాడాను.
హ్మ్.
నాకంటే చిన్నవాడు అప్పట్లో. నేను దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇది జరిగింది నాకు ఈ ఇన్సిడెంట్. అతనికి thirty two thirty three years ఉంటాయి. తను ఢిల్లీలో ఒక మంచి కాలేజీలో చదువున్నాడు, మంచి ఎడ్యుకేటెడ్.
హ్మ్.
ఒక ఇరవై ఐదు ఎకరాల పొలం ఉంది. నేను నువ్వు అంత చదివిన వాడివి, నీకు మంచి జాబ్ వస్తుంది కదా అంటే, నాకు సార్ నా క్యాంపస్లోనే నాకు ప్లేస్మెంట్స్ వచ్చాయి, బట్ నేను పోలేదు, నేను జాబ్ చేస్తే నాకు పిల్లనివ్వరు అన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది, జాబ్ చేస్తే పిల్లనివ్వరు అదేంటి అన్న.
హ్మ్.
వ్యవసాయం చేస్తేనే నాకు ఇక్కడ మా ఏరియాలో వ్యవసాయం చేస్తేనే పిల్లని ఇస్తారన్నాడు.
ఇక్కడ పరిస్థితి ఏమో వ్యవసాయం చేసే వాళ్ళకి పిల్లలు దొరకని పరిస్థితి.
ఇక్కడ వ్యవసాయం చేసేవాడికి పిల్ల దొరక ఇవ్వరు.
హ్మ్.
అతను ఇరవై ఐదు ఎకరాల పొలం, నాకు పిల్లనివ్వాలంటే నేను వ్యవసాయం చేయాలి, సో అలా వ్యవసాయం చేసేవాడికి ఇక్కడ గౌరవం ఉందన్నాడు.
హ్మ్.
ఒక హర్యానా స్టేట్లో. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు నన్ను. తీసుకెళ్తే అక్కడ వాళ్ళ కాంపౌండ్లో ఒక చిన్న ప్లేస్లో ఒక పది అడుగుల వెడల్పు, ఒక పదహైదు అడుగుల పొడవుతో ఇసుక వేసి దాన్ని లెవెల్ చేసి పెట్టున్నారు. నేను వెళ్ళేసరికి అతని ఇద్దరు పిల్లలు ఆ ఇసుకలో ఆడుకుంటున్నారు, వేడితో ఆడుకుంటున్నారంటే ట్రాక్టర్ బొమ్మలతో వాటికి different different
హ్మ్. Spare parts.
Space వాటిని అతికించి వాటితో అంటే వ్యవసాయం చేస్తున్నట్లు వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట, అంటే ఆడుకుంటూ.
హ్మ్. ఓకే. హ్మ్. సో, ఆ ఏజ్ నుంచే వాళ్ళకి బీజం పడుతుంది.
సో వా వాళ్ళకి అలా చేస్తున్నారనమాట.
వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ రావాలి.
వాళ్ళ పిల్లలు నేను నాకు చాలా ముచ్చటేసింది ఆ పిల్లల్ని చూసి. వాళ్ళు ట్రాక్టర్లతో ఆడుకుంటున్నారు, అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా.
హ్మ్.
చెప్పిండనమాట, ఇది సార్ అన్నాడు, మా మా పిల్లలకి మేము ఇది అలవాటు చేస్తాము, సో వాడికి వ్యవసాయం అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ కలుగుతుంది అని చెప్పేసి.
హ్మ్.
సో మనం ఏం చేస్తామంటే అన్నిట్లో వెనకబడి ఉన్నా మనం మన పిల్లలతో వీడియో గేమ్స్ ఆడిస్తాం, మనం ముందుకెళ్ళిన వాళ్ళలాగా ఫీల్ అయిపోతూ.
హ్మ్.
సో వాళ్ళు అక్కడే చిన్నతనంలోనే బీజం పడిపోతుంది వాళ్ళకు వ్యవసాయం చేయాలి అని. వాళ్ళు ఆయన పండించిన పంటని అతను ఏం చేస్తాడంటే ఢిల్లీలో ఉండే రెస్టారెంట్స్కి కొన్ని కొన్ని మాల్స్ని తను ఫిక్స్ చేసుకున్నాడు అనమాట మార్కెట్ని.
హ్మ్.
సో తనే ప్యాక్ చేస్తాడు నీట్గా, తన ఫీల్డ్లోనే ప్యాక్ చేయించుకుంటాడు, మంచి ప్రజెంటేషన్ ఉంటుంది, ప్యాకింగ్ ప్రజెంటేషను తీసుకెళ్తాడు, మాల్స్లో పెడతాడు, లేదంటే రెస్టారెంట్స్కి డైరెక్ట్గా అమ్ముతాడు అనమాట.
హ్మ్.
మధ్యలో ఎవ్వరు ఉండరు మీడియేటర్స్. సో తనకి ఎప్పుడు ప్రైస్ వస్తుంది. సో సొంత మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నాడు, పంట మంచి పంట తీసుకోగలుగుతున్నాడు. తన ఫ్రూట్ క్రాప్స్ ఉన్నాయి, వెజిటబుల్ క్రాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇరవై ఇరవై ఐదు ఎకరాల్లో. సో అతను లాభాలు తీస్తున్నాడు. అతను చెప్పిన ప్రకారము ఏడెనిమిది సంవత్సరాల కిందటే నేను సంవత్సరానికి ఎకరంలో ఐదు నుంచి ఆరు లక్షలు లాభం తీస్తానని చెప్పాడు.
హ్మ్.
ఐదు నుంచి ఆరు లక్షలు ఒక సంవత్సరానికి అంటే ఇరవై ఐదు ఎకరాలకి కనీసం అంటే కనుక అతను ఎంత తీస్తున్నట్టు, ఇరవై ఐదు ఎకరాలు ఇంటూ ఆరు లక్షలు.
ఏ సాఫ్ట్‌వేర్ జాబ్ గూడా పనికిరాదు. హ్మ్. ఇరవై ఆరు లక్షలు.
సో చాలా వస్తుంది అతనికి, దాదాపుగా వన్ అండ్ హాఫ్ క్రోర్ సంపాదిస్తున్నాడు వ్యవసాయంలో.
హ్మ్.
సంపాదిస్తున్నది పెట్టుబడి పోను వన్ అండ్ హాఫ్ క్రోర్ సంపాదిస్తున్నాడు ఒక రైతుగా.
హ్మ్.
సో అతను అలా సంపాదిస్తున్నప్పుడు మన రాష్ట్రాలు ఎలా ఉంటుందంటే ముప్పై ఎకరాలు ఉన్న రైతు కూడా బైక్ మీద పోతూ ఉంటాడు, లోపల బనియన్ చినిగిపోయి ఉంటుంది, పైన బట్టలు వేరే వేసుకున్నా లోపల బనియన్ చినిగిపోయి, అలా అంటే అప్పుల్లో గురుకుపోయి. నా ఉద్దేశం ఏంటంటే అప్పుల్లో గురుకుపోయి ఉంటాడు.
హ్మ్.
తేడా ఏంటంటే ఆ రైతు అవలంబిస్తున్న వ్యవసాయ విధానం వేరు, మన రైతులు అవలంబిస్తున్న వ్యవసాయ విధానం వేరు. ఆ రైతు మార్కెట్ని తనే స్వయంగా నిర్దేశించుకోగలిగాడు, తనే తన పంటకి ఒక రేట్ని నిర్దేశించుకోగలిగాడు.
మార్కెటింగ్ ప్లేస్ని నిర్దేశించుకోగలుగుతున్నాడు, రేటుని నిర్దేశించుకోగలుగుతున్నాడు. ఇక్కడ అది లేదు, పూర్తిగా దళారీ వ్యవస్థలో కూరుకుపోయిందనమాట మొత్తం మార్కెటింగ్ వ్యవస్థ అంతా. అందువల్ల ఇది చాలా ప్రాంతాల్లో మన దేశంలో ఉండే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫార్మర్స్కి ఇదే అనుభవం.
హ్మ్.
సో దానివల్ల మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం అయినప్పటికీ మనము ఈ వ్యవసాయంలో వెనుకబడి ఉండడం వలన, అవలంబించే విధానము మార్కెటింగ్లో వెనుకబడి ఉండడం వలన వ్యవసాయం దండగానే పరిస్థితిలోకి వచ్చేసినారు. వ్యవసాయం చేయడం అంటే ఒక కర్మలా భావించడము, ఏం చేసాం ఏం చే ఏమి లేక వ్యవసాయం చేస్తున్నా అని చెప్పుకుంటారు చాలామంది. ఎవరిని కదిలించిన రైతుని ఇంకా మాకు వేరే లేక గత్యంతరం లేక వ్యవసాయం చేస్తున్నా అని చెప్పుకుంటారు.
హ్మ్.
కానీ కాదు, ఇతర దేశాల్లో ఇంత ల్యాండ్ కూడా ఉండదు, వ్యవసాయ భూమి ఇంత ఉండదు, తక్కువ ఉంటుంది. ఒక్కో రైతుకి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఇలాగే ఉంటాయి. కానీ వాళ్ళు కార్లలో తిరుగుతుంటారు, మంచిగా సంపాదిస్తూ, డూప్లెక్స్ హౌస్లు ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
సో అలాంటి పరిస్థితి అక్కడ రైతుకి. కారణం ఏంటంటే వాళ్ళు అలాంటి పంటలు పండిస్తున్నారు, ఇంటర్నేషనల్ మార్కెట్ని టార్గెట్ చేసుకొని పంటలు పండిస్తారు కాబట్టి వాళ్ళు ఎదుగుతున్నారు. మనము పక్కన దాన్ని మన పక్కన చిన్న టౌన్లో ఆ సంతలో అమ్మడానికి మనం టార్గెట్ పెట్టుకుంటాం.
హ్మ్.
అది కూడా గొర్రెదాటు. ఇప్పుడు ఏదైనా టమాటాకు ధర ఉందనుకోండి, పొలోమని అందరూ టమాటా వేసేస్తారు, వేస్తారు.
ఆ! అదే.
అది వచ్చేసరికి ఆ సమయంలో వాళ్ళు ధర చూసినప్పుడు డెబ్బై ఎనభై ఉన్నది ఒక్కసారిగా రెండు రూపాయలు పడిపోతుంది, లేదా అసలు దాన్ని పీకడం కూడా దండ కనిపించి వదిలేస్తారు.
రేటు పడిపోతుంది. హ్మ్.
ఇలాంటి పరిస్థితులు అనమాట. మన మన పద్ధతి ఎలా ఉంటుంది, కానీ అక్కడ అలా ఉండదు. వాడు ఐదు ఎకరాలు ఉందంటే ఐదు ఎకరాలని దాన్ని డిజైన్ చేసుకుంటాడు, ఏమేం క్రాప్ వేసుకోవాలి ఐదు ఎకరాల్లో, వాళ్ళ యావరేజ్ ప్రాఫిట్ని లెక్క వేసుకుంటారు.
స్ప్లిట్ చేస్తారు. ఒక్కొక్క చోట. హ్మ్.
ఎప్పుడు కూడా మనము జాక్పాట్కి వెళ్తాం. మన రైతులు ఏంటంటే జాక్పాట్ పంటలు ఆలోచిస్తారనమాట.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి మూడేళ్ళకు ఒకసారి, ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో పది రోజులు వచ్చే ఒక ధర, టమోటా ధర డెబ్బై ఎనభై రూపాయలు, దాన్నే మనసులో పెట్టుకుంటాడు.
హ్మ్.
నేను మొత్తం పది ఎకరాలు వేయాలి, నాకు ఆ ధర రావాలి, ఇది మైండ్లో పెట్టుకొని వేస్తాడు. అది ఏదేసినా ఎండుమిరప కానీ లేకపోతే టమాటా కానీ ఏదేసినా అలాగే చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఎప్పుడో ఒకసారి ఆ ధర వస్తుంది, దాని ఫలితం చూస్తారు. కానీ ఈ మూడు నాలుగు సంవత్సరాలు మధ్యలో ధర లేక, పంట రాక ఎంత నష్టపోయినాను, ఎంత అప్పు చేశాను, సో ఈ సంవత్సరం నాకు ఆ దిగుబడి వచ్చి ధర వచ్చింది, సో ఆ ధర వల్ల అది తీర్చడానికి వీటికే సరిపోయింది, ఇది లెక్కేసుకోడు ఇది లెక్కేసుకోడు అప్పులు తీర్చడానికి నాకు దీనికే సరిపోయింది, సో దీనివల్ల ఉపయోగం లేదు, నేను అన్ని రకాలు వేసుకోవడం వల్ల నేను యావరేజ్గా సంవత్సరానికి ఎకరానికి ఇంత తీసుకోవడం నాకు ఉత్తమము అనేదానికి ఎవరు లేరు, రెడీగా లేరు రైతులు.
అది ఆ అప్పుల్ని క్లియర్ చేస్తారు. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడు పక్కోడు సంపాదించి చేసుకుంటాడేమో, నేనే వేసేస్తా టమోటా, నేనే వేసేస్తా పచ్చిమిరప, ఇలాగా అందరూ ఒకేసారి అన్ని అంత భూమిలోనూ అలాగే పడిపోవడం వల్ల, ఒకే పంట పడిపోవడం వల్ల ధర దొరకదనమాట.
ఇంకో విషయానికొస్తే మనము ఇతర రాష్ట్రాల్లో చూసుకుంటే వాళ్ళ నేలకి, మన నేలకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇంకా ఎక్కువ చెప్పాలంటే మన నేలలోనే ఎక్కువగా పంట పండే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా రసాయనిక ఎరువులు, సేంద్రియ ఎరువులు అసలు ఈ రెండిట్లో ఆహ్, ఉండే చాలామంది రైతులకి ఇదివరకు కన్‌ఫ్యూజన్ ఉండేది. ఇప్పుడు గుడ్డిగా రసాయనిక ఎరువులకే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎక్కువ ఆహ్, ఆహ్, క్రాప్ వస్తది చేతికి అన్న ఉద్దేశంతో. అసలు ఈ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు రసాయనిక ఎరువులు వాడడం వల్ల?
యాక్చువల్గా నే యాక్చువల్గా నేను మన దేశమనే కాదు, ఇతర దేశాలు కూడా చాలా దేశాలు నేను వెళ్ళినప్పుడల్లా ఫీల్డ్కి వెళ్తాను చెక్ చేయడానికి, అక్కడ వాళ్ళు ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారని చెప్పడానికి.
హ్మ్.
భారతదేశంలో ఉన్న భూమితో పోల్చుకున్నప్పుడు ఇతర దేశాల్లో ఉండే భూములు సారవంతంతో పోల్చుకుంటే అవి ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండవు.
అవును.
అటువంటి నేలల్లో వాళ్ళు అధిక దిగుబడి తీస్తున్నారు. మనము ఇంత సారవంతమైన నీళ్ళు, భూమి, నీటి వసతి ఇంత ఉండి కూడా మనం దిగుబడి తక్కువ తీయడానికి కారణం ఏంటంటే, నేల సారవంతమైనప్పటికీ ఒక ముప్పై సంవత్సరాల కిందట మన నేల పరిస్థితులు వేరు, ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడు మన నేల పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఎందుకంటే ఆ సారవంతమైన భూమిని మనమే నాశనం చేసాం, మన రైతులే నాశనం చేసుకున్నారు.
హ్మ్.
ఏంటంటే ఈ గ్రీన్ గ్రీన్ రెవల్యూషన్ ఎప్పుడైతే వచ్చిందో, రసాయనిక ఎరువులు వేసినప్పుడు అధిక దిగుబడులు వస్తాయి, సో పంట బాగా వస్తుంది అని ఒక గ్రీన్ రెవల్యూషన్ వచ్చినప్పుడు బిగినింగ్లో యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ ఇవన్నీ రసాయనిక ఎరువులు కిలోల్లో వేసేవాళ్ళు.
హ్మ్.
బిగినింగ్లో అన్నీ కలిపి ఒక బస్తా తీసుకొచ్చి ఎకరంలో వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆశ్చర్యకరంగా ఒక ఎకరానికి యూరియా, డిఏపి, పొటాష్లు ఈ మూడు రకాలు, కేవలం ఈ మూడు రకాలే ఇరవై నుంచి ఇరవై ఐదు బస్తాలు పడతారు ఎకరానికి.
హ్మ్.
సో పోటీతత్వం అనమాట. ఇది వేస్తేనే పంట వస్తుంది, పక్కోడు పది బస్తాలు వేసాడంటే నేను రెండు ఇంకా ఎక్కువ వేయాలి, ఇలా పోటీపడి పోటీపడి అవసరానికి మించి రసాయనిక ఎరువులు వేసుకుంటూ వచ్చారు. చివరికి సేంద్రియ ఎరువు అనేదాన్ని మర్చిపోయాడు రైతు.
హ్మ్.
వ్యవసాయం అనేది ఈ రెండింటి మిళితం. సేంద్రియ ఎరువులు కావాలి, రసాయనిక ఎరువులు కావాలి. ఇక్కడ మన దేశంలో ఏమైందంటే చాలామంది కొంతమంది ప్రవక్తల్లాగా సేంద్రియ వ్యవసాయ విధానం గురించి చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే అన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ సేంద్రియ ఎరువులు వాడండి అని చెప్తారు. కానీ అది కూడా పూర్తి వ్యవసాయ విధానం కాదు, సగభాగమే. తర్వాత కొంతమంది ఏంటంటే వాటి మీద నమ్మకం లేక, సేంద్రియ ఎరువుల మీద నమ్మకం లేక వాటిని పూర్తిగా వదిలేసి కేవలం రసాయనిక ఎరువుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తారు. అది కూడా కరెక్ట్ వ్యవసాయ విధానం కాదు.
హ్మ్.
ఈ రెండింటి సమ్మిళితమే వ్యవసాయం. అది చెప్పట్లేదు ఎవరు,
అది ఎంత భాగం వరకు వెయ్యాలి అనేది తెలుసుకుంటే కరెక్ట్‌గా.
తెలియట్లేదు అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ సేంద్రియ వ్యవసాయం గురించి చెప్పేవాళ్ళు ఎవరైతే చెప్తుంటారో మీడియాలో కావచ్చు, సొంత ఛానల్స్లో కావచ్చు, అసలు సేంద్రియం దేనికి వాడాలి, సేంద్రియ ఎరువులు దేనికి వాడాలి, దేనికోసం వాడాలి అనేది కరెక్ట్గా రైతుకు అవగాహన కలిగేలా చెప్తే, ఓ ఇందుకోసమా ఇవి అని దానికి ఫిక్స్ అయిపోయి రైతు అవి వాడడం మొదలెడతాడు.
హ్మ్.
కానీ ఇవి వేయడం వల్ల, సేంద్రియ ఎరువులు వేయడం వల్ల సేంద్రియ కూరగాయలు వస్తాయి, సో సేంద్రియ పండ్లు వస్తాయి, అంటే ఆర్గానిక్ ఫ్రూట్స్.
అంటే మీరు చెప్పిన ప్రకారంగా ఇప్పుడు సే ఆహ్, అన్ని పంటలకి అది వర్కౌట్ కాదు.
సంబంధం లేదు. యాక్చువల్గా నేను మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకి ఒక ప్రశ్న, అందరి మనసులో ఉండేది ఇదే, ఆర్గానిక్ వెజిటబుల్స్ లేదా ఆర్గానిక్ ఫ్రూట్స్ అంటే ఏమని చెప్తారు మీరైనా?
హ్మ్.
మీ మీ సమాధానం?
సే సేంద్రియ ఆహ్, ఎరువులతో యూజ్ చేసుంటారు. అందుకోసమనే కోవిడ్ తర్వాత ఎక్కువ మంది ఆర్గానిక్ ఆహ్, యూజ్ చేస్తున్నారు కాబట్టి ఆ సేంద్రియ వ్యవసాయమే చేసుంటారు అని అనుకుంటాము. ఆర్గానిక్ ఫుడ్స్ అని.
సో సో సేంద్రియ ఎరువులు వాడితే సేంద్రియ కూరగాయలు, సేంద్రియ పండ్లు వస్తాయని అందరూ చూస్తున్న వీక్షకులు కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఇదే అనుకుంటారు.
మంచి హెల్తీగా ఉండడం కోసము. హ్మ్. అవును.
కానీ ప్రపంచం మొత్తము ఈ ఆర్గానిక్ అనే పదం కింద మోసపోయింది. ప్రపంచం మొత్తం మోసపోయింది, మోసపోతూనే ఉంది.
హ్మ్.
అంటే చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ కూడా ఈ ఆర్గానిక్ అనే ఈ భూతానికి చిక్కుకున్నారు అందరూ. అందుకే సేంద్రియ ఎరువులు వేస్తేనే ఆర్గానిక్ వెజిటబుల్స్ వస్తాయి, ఆర్గానిక్ ఫ్రూట్స్ వస్తాయి, ఆర్గానిక్ ధాన్యం వస్తుంది, లేకపోతే ఇది రాదు అని చెప్పేసి చెప్పుకుంటారు కదా అందరూ.
హ్మ్.
అంటే చాలామంది ఏమంటారంటే రసాయనికాలు ఎటువంటి పరిస్థితుల్లో వాడకుండా కేవలం సేంద్రియ పదార్థాలు వాడి పండించిన పంటని మనము సేంద్రియ పంటగా వాడు చెప్పుకుంటాం.
హ్మ్.
మాల్స్లో మీరు ఎక్కడైనా క్రేట్స్లో పెట్టినప్పుడు ఇవి ఆర్గానిక్ వెజిటబుల్స్ అని కొన్నిటికి పెట్టింటారు, కొన్నిటికి పెట్టి ఉండరు.
అవును.
సో ఇవి ఆర్గానిక్ వెజిటబుల్స్, ఇవి ఆర్గానిక్ ఫ్రూట్స్ అని పెట్టిన తర్వాత పెట్టని వాటిని ఏమనాలి
అనార్గానిక్ ప్రొడక్ట్సే అని అనుకోవాలి.
అంటే ఇనార్గానిక్.
అంటే ఆ!
ఇనార్గానిక్ అంటే ఈ విశ్వంలో ఉండే పదార్థాలు రెండు రకాలే, ఆర్గానిక్, ఇనార్గానిక్.
ఇనార్గానిక్ ప్రొడక్ట్స్ అనే అనుకోవాలి. ఇనార్గానిక్.
ఈ రెండు కేటగిరీలే ఉంటాయి. ఆర్గానిక్ అయింది ఇనార్గానిక్ కాదు, ఇనార్గానిక్ అయింది ఆర్గానిక్ కాదు, రెండే ఉంటాయి.
ఆర్గానిక్ కాదని. హ్మ్.
సో ఈ క్రేట్స్కి ఆర్గానిక్ వెజిటబుల్స్, ఆర్గానిక్ ఫ్రూట్స్ అని పెట్టిన తర్వాత మిగిలినవి ఇనార్గానిక్ వెజిటబుల్స్ అని చెప్పగలుగుతారా ఎవరైనా? ఏ సైంటిస్ట్ అయినా ఎలా చెప్తారు?
హ్మ్. చెప్పలేము.
ఇనార్గానిక్ వెజిటబుల్స్ ఉంటాయా? ఉండవు కదా. అసలు ఆర్గానిక్ అనే పదాన్ని వెజిటబుల్స్కి కానీ ఫ్రూట్స్కి కానీ ధాన్యానికి కానీ పెట్టడమే తప్పు.
హ్మ్.
మనకు కావాల్సింది రెసిడ్యూ ఫ్రీ, అంటే రసాయన రహిత, అంటే విష రసాయనాలు లేనటువంటి పంట మనకు కావాలి. దానికి ఆర్గానిక్ ఎటువంటి సంబంధము లేదు. సైన్స్ ప్రకారము ఆర్గానిక్ అంటే కర్బనము, హైడ్రోజను ఈ రెండు ఉండే ఏ పదార్థాన్నైనా ఆర్గానిక్ అంటారు. అది విష పదార్థం కావచ్చు, తినగలిగింది కావచ్చు, తినకూడనిది కావచ్చు, ఉపయోగపడచ్చు, ఉపయోగపడవచ్చు, సంబంధం లేదు.
హ్మ్.
కర్బనము, హైడ్రోజను ఈ రెండు ఉన్న ఏ పదార్థాన్నైనా ఆర్గానిక్ అంటారు.
అన్నీ ఆర్గానిక్ అంటారు.
ఈ ఈ రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా, ఈ రెండు లేకపోయినా ఇనార్గానిక్ అంటారు.
హ్మ్.
అంతేకాని సేంద్రియ ఎరువులు వేస్తే ఆర్గానిక్ వస్తాయని కాదు.
అంటే సేంద్రియ ఎరువులు వేయకపోయినా వచ్చిన వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఆర్గానికే. ఎందుకంటే మొక్కలో వేరు నుంచి మొదలెట్టి ఆకులు, కొమ్మలు, పువ్వులు, పండ్లు, ధాన్యము ఏది చెక్ చేసినా అందులో కర్బనం హైడ్రోజన్ ఉంటుంది. మిగతా రసాయనిక పదార్థాలు ఏమన్నా ఉండనివ్వండి, కానీ అందులో కర్బనం హైడ్రోజన్ తప్పనిసరి ఉంటుంది. కర్బనము హైడ్రోజన్ ఈ రెండు ఉన్నాయంటే ఏమనాలి? ఆర్గానిక్ అనాలి.
హ్మ్.
సో నువ్వు పురుగు మందులు స్ప్రే చేసావా, రసాయనిక ఎరువులు వాడావా సంబంధం లేదు. కర్బనము హైడ్రోజన్ ఉన్న ఏ పదార్థానైనా ఆర్గానిక్ అనే పిలవాలి. సో మొక్కలోని ప్రతి భాగము ఆర్గానికే.
సో మరి జనాలు ఐడెంటిఫై చేయాలంటే ఎలా చేయాలి?
మనకు మనకు కావాల్సింది రసాయన రహిత వెజిటబుల్స్, అంటే chemical free, residue free.
వెజిటబుల్స్. హ్మ్.
Residue free అనే పదాన్ని ఉపయోగించకుండా ఆర్గానిక్ అనే పదాన్ని ఉపయోగించారు తప్పుగా.
హ్మ్.
అందువల్ల ఇది ఎటు వెళ్ళిపోయిందంటే లాస్ట్కి కింద ఆర్గానిక్ ఫర్టిలైజర్ వేస్తే పైన ఆర్గానిక్ వస్తాయని.
హ్మ్. సో సార్, ఈ ఓఎన్బిఏ పద్ధతి అంటే ఏంటి? అసలు ఓఎన్బిఏ పద్ధతి ఎరువులు ఎలా వాడాలి?
యాక్చువల్గా మీకు ఇందాక చెప్పినట్లు నేను ఈ ఓఎన్బిఏ అనే కాన్సెప్ట్ నేను ఎందుకు తీసుకొచ్చానంటే దానికి ఒక పేరు కూడా ఎందుకు పెట్టానంటే, అందరూ ఇలా ఊకదంపుడు ఉపన్యాసాలు సేంద్రియం గురించి చెప్పేవాళ్ళు, లేదంటే రైతులు వాళ్ళు మూస పద్ధతిలో రసాయనిక ఎరువులు వాడుతూ పోవడము ఇవన్నీ చేస్తుంటే సరైన వ్యవసాయ విధానం ఏంటి అనేది దాన్ని మొత్తం నా ఈ ట్వంటీ ఇయర్స్ అబోవ్ అయింది నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి.
హ్మ్.
సో నా అనుభవాలతో నేను ఏజీబీఎస్ ఏజీఎంఎస్ చేయలేదు, కానీ కేవలం నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను, ప్లస్ వ్యవసాయం మీద మక్కువతోనే ఈ ఫీల్డ్లో ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
సో కేవలం అనుభవాలతో మొత్తం నేర్చుకొని ఎలా చేయాలి వ్యవసాయం రైతు అన్నది తెలుసుకొని దాని నుంచి నేను ఈ కాన్సెప్ట్ని డెవలప్ చేశాను. చేసి ప్రయోగాత్మకంగా నేను నన్ను నేను నిరూపించుకొని కొన్ని వందల వేల డెమోలు చేశాను ఈ ఓఎన్బిఏ మీద. ఓఎన్బిఏ అంటే ఏంటంటే organic and nutritionally balanced agriculture. దీంట్లో రెండు వస్తాయి, organic and nutritionally balanced agriculture అంటే సేంద్రియము మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం.
హ్మ్. Organic nutrition.
అందరూ విడిగా చెప్తారు, చెప్తే సేంద్రియ గురించి చెప్తారు, లేదంటే విడిగా రైతులు కెమికల్స్ మాత్రమే యూజ్ చేసి వాడతారు.
హ్మ్.
కానీ ఈ రెండింటి సమ్మిళితమే అసలైన వ్యవసాయ విధానం అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేసి ఈ ఓఎన్బిఏ అని దానికి ఒక నేమ్ పెట్టేసి దాన్ని రైతులకు విస్తృతంగా తీసుకెళ్ళాను. కొన్ని లక్షల మంది ఉన్నారు ఇప్పుడు నాకు ఫాలోయర్స్ ఈ ఓఎన్బిఏకి. సో మంచి దిగుబడులు తీస్తున్నారు, మంచి లాభాలు గడిస్తున్నారు ఈ ఓఎన్బిఏని పా పాటిస్తున్న వాళ్ళు. అందులో నేనేం చెప్తానంటే ఓఎన్బిఏ సేంద్రియము భూమి కోసము, పోషకాలు మొక్క కోసము.
హ్మ్.
ఇది రైతులకి స్పష్టంగా చెప్పాలి. సేంద్రియం అనేది మనము భూమి కోసం వేస్తున్నాము అంటే భూమి కోసం అంటే భూమిలో ఉన్నటువంటి అనేక లక్షల రకాల సూక్ష్మజీవుల కోసం వేస్తున్నాము.
భూమి కోసం వేస్తున్నాం అంటే మనం నెక్స్ట్ ఎసెట్ కింద అది కంప
అది అలాగే ఇంకా వృద్ధి చెందుతూ వృద్ధి చెందుతూ ఉంటుంది.
క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి. హ్మ్.
రైతుకు అది చెప్పగలగాలి. సేంద్రియం వేస్తే అంటే సేంద్రియ ఎరువులు వేయగానే మొక్కలు పెరగడము ఇవన్నీ జరగదు, సంబంధం లేదు దానికి.
హ్మ్. హ్మ్.
సో రైతుకి ఏం చెప్పాలి, మనం నువ్వు సేంద్రియం వాడడం వల్ల భూమిలో అనేక రకాల సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి, భూమి గుల్లబారినట్టు ఉంటుంది, సో ఆరోగ్యంగా పంట పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. సో భూమి బాగుండాలి కాబట్టి సేంద్రియం వాడాలి, కానీ మొక్కకు నువ్వు పోషకాలు అందించాలి, నీ భూమిలో లేకపోతే నువ్వు అందులో ప్రవేశపెట్టాలి. ఇది రైతుకు చెప్పలేదు ఎవరు.
హ్మ్.
అందుకని నేను మిస్ అయినటువంటి దాన్ని రెండింటిని కలిపేసి ఈ ఓఎన్బి అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చేసి చెప్తున్నాను అన్నమాట అందరికీ.
ఓకే.
బాబు రెండు ఉండాలి, సేంద్రియం ఉండాలి, పోషకాలు ఉండాలి.
హ్మ్.
సో దేన్నో ఒకదాన్ని మాత్రం పట్టుకొని వ్యవసాయం చేయమాకండి, నష్టపోతారు.
సో రీసెంట్ టైమ్స్లో రైతులు ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే పిచికారీ చేసేటప్పుడు ఆ కెమికల్స్ ఒక ఎఫెక్ట్ వాళ్ళ బాడీకి కూడా పడి చాలా రైతులు సమస్యలు పాలవుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అసలు ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుంది? ఆ పిచికారీ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
యాక్చువల్గా మన దగ్గర ఎలా అయిపోయిందంటే పిచికారీ చేయడం అనేది అదొక ప్యాషన్ లాగా అయిపోయాడు రైతు.
హ్మ్.
అవసరానికి పిచికారీ చేయాలి. మనము ఒక పైరు మీద పిచికారీ చేస్తున్నాము అంటే దాని మీద ఒత్తిడి పెడుతున్నామని అర్థం. మనం ఎప్పుడైనా పిచికారీ ఏ సందర్భంలో చేయాలంటే పురుగు వచ్చినా తెగులు వచ్చినా ఈ రెండు సందర్భాల్లో పిచికారీ చేయాలి.
హ్మ్.
కానీ రైతు ఏం చేస్తాడంటే మొక్క పెరగడానికి పిచికారీ చేస్తాడు, లేదంటే అది ఫ్లవరింగ్ రావడానికి పిచికారీ చేయాలంటాడు, లేదా fruit size, vegetable size, colour ఇవి రావడానికి పిచికారీ చేయాలంటాడు.
హ్మ్.
ఇక్కడే తప్పు చేస్తున్నారు. అంటే పోషకాలు సృష్టి ధర్మం ప్రకారము మొక్క భూమి నుంచి తీసుకుంటుంది. మొక్కకు ఆ వేరు వ్యవస్థ ఇవన్నీ ఎందుకున్నాయంటే భూమి నుంచి పోషకాలను గ్రహించి పైకి తీసుకెళ్ళి అక్కడ ఆహార పదార్థాలను తయారు చేసుకొని అన్ని భాగాలకు సప్లై చేస్తూ మొక్క తనకు తానుగా ఎదుగుతూ పోతుంది అనమాట. ఇది గ్రహించకుండా రైతు ఏం చేస్తాడంటే పిచికారీ ద్వారా పోషకాలు అందించడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
మీరు ఏ రైతునైనా చూడండి, డీలర్ దగ్గరికి వెళ్తే పురుగు మందు కొనేటప్పుడు ఇంకేదైనా పెరగడానికి కలిపి ఇవ్వు అంటే ఇతనే అడుగుతాడు అనమాట. కొద్దిగా పెరగడానికి ఏదన్నా ఇంకొద్దిగా పచ్చగా రావడానికి ఏదన్నా ఇవ్వు. సో ఇలా ప్రతి దానికి ఇంకోటి కలిపి స్ప్రే చేయాలనుకుంటాడు అనమాట. అది అవసరం లేదు. భూమిలో రైతు గాన సమృద్ధిగా మొక్కకు కావాల్సిన పోషకాలన్నింటినీ ఏర్పాటు అందుబాటులో ఉంచగలిగితే ఆరోగ్యంగా మొక్క ఎదుగుతుంది, ఎటువంటి ఒత్తిడికి లోనవ్వకుండా. మనం ఏం చేస్తామంటే పిచికారీ ద్వారా దాని మీద ఒత్తిడి ఎక్కువ చేసి అది స్ట్రెస్కి లోన్ అవ్వడం వల్ల మనకు దిగుబడి రాదు, స్ట్రెస్కి లోన్ అయిపోతుంటుంది.
హ్మ్.
అంటే దీన్ని మనం దేంతో పోల్చుకోవాలంటే మనకు బాగలేనప్పుడు మనకు సెలైన్ పెడతారు, పక్క నుంచి అందిస్తారు.
హ్మ్.
అంటే మనము తాత్కాలికంగా ఉపశమనం పొందడానికి మనకు సెలైన్ పెడతారు.
ఫ్లూయిడ్స్ ఇస్తుంటారు. హ్మ్.
స్ప్రే అనేది కూడా ఒక ఉపశమనం లాంటిదే అంతే.
హ్మ్.
కానీ దానితోనే మనము మొక్కను పెంచాలి, ఫ్లవరింగ్ వచ్చేలా చేయాలి, మంచి సైజు ఫ్రూట్స్ వచ్చేలా చేయాలి అనుకోవడం తప్పు. రైతులకు ఎక్కువ ఆ భావం ఉంది. సో పిచికారి ద్వారా ఇవన్నీ అందించేసి దాన్ని బాగా పెంచేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, పచ్చగా వచ్చేలా చేయాలి ఇలా.
హ్మ్.
సో దాని నుంచి రైతు బయటికి రావాలి. పోషకాలు ఎప్పుడు భూమిలో వేరు వ్యవస్థకు అందుబాటులో ఉండేలా చేయగాలి. ఈ ఓఎన్బిఏలో ఉన్న కాన్సెప్ట్ అది. సో పోషకాలు అక్కడ అందించాలి అని పిచికారి తగ్గించుకోవాలి.
విత్ హ్మ్.
ప్లస్ పిచికారి కూడా ఎటు పడితే అటు చేస్తారు, లేబర్కి ఇస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే పైరు ఈ హైట్లో ఉందనుకోండి, వాళ్ళు పైన ఇలా స్ప్రే చేసుకుంటూ పోతారు, ఇలా స్ప్రే చేసుకుంటూ పోతారు.
హ్మ్.
కానీ ఆకులు ఎప్పుడు కూడా ఇలా ఇలా ఉంటాయి కదా, కీటకాలు కావచ్చు, లేకపోతే ఫంగస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఆకు అడుగు భాగాన్ని చేరుతాయి.
హ్మ్.
ఇక్కడ నుంచి తీసుకుంటాయి ఆహారాన్ని. అది సక్ చేసినా తిన్నా ఏదైనా ఇక్కడ నుంచి మొదలెడతాయి అనమాట, పై భాగాన్ని ఉండవు.
పై భాగంలో కొట్టడం ఉపయోగం ఉండదు.
మనం పైన స్ప్రే చేస్తాం.
హ్మ్.
పైన స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఆకు మీద ఒక దళసరి లేయర్ ఉంటుంది. ఆ లేయర్ ఎందుకంటే రక్షణ కోసం అనమాట. అది సృష్టి ధర్మం ప్రకారం దానికి వచ్చింది. మీరు ఆకుని ఇలా తిరగేసి మడిచినప్పుడు మీకు ఆ లేయర్ సపరేట్గా కనిపిస్తుంది, ఒక ప్లాస్టిక్ పేపర్ లాగా కనిపిస్తుంది.
హ్మ్.
అదేంటంటే ఎండ నుంచి, చలి నుంచి, వీటి నుంచి రక్షణ కోసం అది దానికి రక్షణ దానికి అలా ఉంటుందన్నమాట.
సో, మన బాడీకి స్కిన్ ఎట్లనో అలాగే దానికొక లేయర్. హ్మ్.
కానీ కింద ఉండదు ఆ రక్షణ లేయర్ అనేది. సో అందువల్ల కిందకి చేరి కింద నుంచి తింటాయి.
హ్మ్.
సో మనం పైన స్ప్రే చేస్తాము, పైన పడి దొల్లిపోతాయి. సో కింద చాలా తక్కువ తగులుతుంది. పత్రరంధ్రాలు కూడా కింద ఎక్కువ ఉంటాయి, పైన చాలా తక్కువ ఉంటాయి, సన్నగా ఉంటాయి. కింద ఎక్కువ శాతం పత్రరంధ్రాలు కింద ఉంటాయి, పెద్ద సైజు ఉంటాయి. వీలైనంత మనము స్ప్రే చేసినప్పుడు ఆకు అడుగు భాగానికి తగిలేలా చేయాలి. ఎందుకంటే అక్కడే ఉంటాయి అన్ని తెగులుకు సంబంధించిన పురుగులు కానీ ఏదైనా సరే. అందులో గ్రహించేది కూడా ఇక్కడ నుంచి ఎక్కువ గ్రహిస్తుంది ఆకు. కానీ మనం పైన లేబర్కి ఇచ్చేసి వాళ్ళు అలా అలా స్ప్రే చేసి వెళ్ళిపోతారు. అందులో టెన్ పర్సెంట్ను కూడా మొక్క గ్రహించలేదు.
హ్మ్.
అప్పుడు నీకు ఫలితం కూడా రాదు. నువ్వేమో అలా స్ప్రే చేసేస్తావు, కంపెనీ వాడిని డీలర్ని అందరినీ తిట్టుకుంటూ కూర్చుంటావు. నువ్వు చేసిన పద్ధతి గురించి మాత్రం నువ్వు తెలుసుకోవు. నేను ఇది అందరికీ చెప్తానమాట.
హ్మ్.
అలా ఎలా అవుతుందండి కింద తగిలేలా స్ప్రే చేయాలంటే తప్పనిసరి ఉన్నాయి పద్ధతులు. అంటే మొక్క హైట్ కంటే తక్కువ హైట్లో నాజిల్ పట్టుకోవాలి, జిగ్జాగ్లో స్ప్రే చేయాలి. ఇలా చేయడం వల్ల ఉపయోగాలు ఉంటాయి. సో అది తెలుసుకోకుండా పైన స్ప్రే చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
సో, కొ చాలామంది రైతులు ఇంకా ఎ ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనంటే ఎక్కువగా విత్తనాలు నాటేటప్పుడు ఆహ్, వేరుకుళ్ళు పడుతూ ఉంటూ ఉంటాయి. సో, అటువంటి వాటికి ఎటువంటి సలహాలు, సూచనలు ఇస్తారు రైతులకి?
ఇంకా ఈ సమస్య ఎప్పటికీ రైతును పట్టి పీడిస్తూనే ఉంది. వేరుకుళ్ళు సమస్య అనేది రైతును ఎప్పటికీ పట్టి పీడిస్తుంటుంది. కానీ ఈ సమస్య నుంచి బయటపడాలంటే రైతు మొక్క వేయకముందు భూమిని శుద్ధి చేసుకోవాలి. ఇది చేయడానికి చాలామంది ముందుకు రారు.
హ్మ్.
ఇప్పటికి ఎడ్యుకేట్ చేసి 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 చేస్తే ఒక వంద మందికి చెప్తే అందులో ఒక ఐదు మంది, ఆ ఐదు మంది మారడానికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది.
హ్మ్.
నా ప్రత్యక్ష అనుభవం ఇది. ఎందుకంటే ముందు పెట్టుబడి పెట్టడానికి ఎవరు రావట్లేదు అనమాట. మనకు మన వ్యవసాయ విధానం ఎలా ఉంటుందంటే చేతులు కాలేక ఆకులు పట్టుకునే చందంగా ఉంటుందన్నమాట రైతు పరిస్థితి.
హ్మ్.
వచ్చి నాకు చూసుకుందాంలే అంటాడు. కానీ ఈ వేరుకుళ్ళు అనేది వచ్చిన తర్వాత ఎవడు ఏం చేయలేడు. ఆడికి నిలువున చనిపోవడం తప్ప నుంచి మొక్కని ఇక దాన్ని రక్షించడం అనేది ఎవరితోనూ కాదు.
అది కూడా ఎలా చేస్తారు, వేరుకుళ్ళు సమస్య వస్తే పైన స్ప్రే చేస్తాడు. సమస్య కింద భూమి లోపల వేరుకు సమస్య ఉంటే రైతు దానికి పిచికారీ చేయాలని ట్రై చేస్తాడు. మనం ఏదన్నా డ్రెంచింగ్ చేయడం అంటే మొదల దగ్గర పోయడం, వేరు వ్యవస్థకు చేరేలా మొదల దగ్గర పోయడానికి డ్రెంచింగ్ అంటాం. ఆ డ్రెంచింగ్ చేయమంటే ఏడవస్తాం సార్ మొక్క మొక్కకి డ్రెంచింగ్, అది కాదు, ఏదైనా స్ప్రే చేసేది చెప్పండి అంటారు.
హ్మ్.
అంటే సులభ పద్ధతిలో ఎంతసేపు స్ప్రే ఎలా చేయాలంటాడు.
అదైతే సులభమైన పద్ధతి కాబట్టి లేబర్‌ని పెట్టేసి స్ప్రే చేసేది.
అట్లీస్ట్ వచ్చిన తర్వాతైనా డ్రెంచింగ్ చేసి కాస్త కూస్తో కాపాడుకో అని చెప్తే అది చేయడానికి కూడా ముందుకు రారనమాట.
హ్మ్.
సో దీనివల్ల నష్టపోతున్నారు. అది కంట్రోల్ చేయడం ఎవరితోనూ కాదు. అనేక రకాల తెగుళ్ళు కూడా భూమి నుంచి వస్తాయి కాబట్టి ఫస్ట్ భూమిలోనే కంట్రోల్ చేయండి తెగుల్ని. ఏ తెగులైనా సరే రైతు భూమిలోనే కంట్రోల్ చేయాలి.
హ్మ్.
పైరు వేయకముందే వాటిని చంపేస్తే మనకు ఎటువంటి తెగుళ్ళు పైరు జోలికి రాకుండా ఉంటాయి.